Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో ఇక నుంచి అనుకూలమైనటువంటి సమయం రాబోతూ ఉందా? మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందేటువంటి ఆ సమయం అనేది రాబోతూ ఉందా? సో ఇప్పటి వరకు ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి, ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యేటువంటి రోజు రాబోతూ ఉందా? వీటికి సంబంధించి మనం అయితే ఈరోజు యూనివర్స్ నుంచి సో సమాధానాన్ని అయితే అడుగుతూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా ఈరోజు మన రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, సో మనం అయితే లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. టెన్ కార్డ్స్ తీద్దాం. యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతోంది? సో ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ సమయం రాబోతూ ఉందా? పాజిటివ్ ఎనర్జీ అందేటువంటి సమయం, మీరు ఏదైతే డ్రీమ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి ఆ ఫుల్ఫిల్ అయ్యేటువంటి సమయం రాబోతూ ఉందా? యూనివర్స్ ఏం చెప్పబోతూ ఉంది టారో ద్వారా? సో మనం అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And three and four five six seven eight nine ten. Okay friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది. ఓకే, సో ఎలాంటి ఆన్సర్ రాబోతోంది యూనివర్స్ నుంచి మనమైతే చూడబోతూ ఉన్నాం. లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఇప్పటి వరకు ఫేస్ చేయడం జరిగిందో, ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగిందో, సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో. సో గోల్స్ అయితే ఉన్నాయి. సో పలాంది అచీవ్ చేయాలి, సో పలానా రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి, సో ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉండాలి, సో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ లైఫ్లో వస్తూ ఉన్నాయో సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ నుంచి బయటికి రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి ఏదైతే డ్రీమ్స్ మనసులో ఉన్నాయో వాటన్నిటి కోసం కూడా సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో చాలా ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే లైఫ్లో, మరి ఈవెన్ ఆ వచ్చేటువంటి చేంజెస్ అన్నీ కూడా నెగిటివ్గా ఉండేటువంటి సందర్భాల్లో కూడా సో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు, ఆ will power అయితే మిస్ అవ్వట్లేదండి. సో మీకు మీరు ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకుంటున్నారు, మీకు మీరు ఒక విల్ పవర్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో మీకు మీరు ఒక సపోర్టివ్గా ఉన్నారు, సో మీకు మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు. సో ఏదైనా సరే ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే మనం వాటిని ఓవర్కమ్ చేసుకుని ముందుకు వెళ్ళగలం, మనం సాధించగలం అనేటువంటి ఒక నమ్మకం మీకు మీరు క్రియేట్ చేసుకుని ముందుకి అలా సాగిపోతూ ఉన్నారు. చాలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే మీ లైఫ్లో రావడం జరిగిందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే మీరు ఫేస్ చేశారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ ఎక్కడ కూడా స్టాండ్ అయి ఉన్నారండి. సో ఎక్కడ కూడా మనం బ్యాక్ స్టెప్ వేయకూడదు. సో ఎలా అయినా సరే ఒక సక్సెస్ అనేది చూడాలి. సో సక్సెస్ ఇక్కడ హ్యాపీనెస్ హ్యాపీనెస్ మనకి ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, ఒక లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది రావాలి, సో సంతోషంగా ఉండాలి. సో ఏదైతే చిన్న పెయిన్ ఉందో మనసులో, సో ఏదైతే చెప్పుకోలేనటువంటి పెయిన్ ఏదైతే ఉందో మనసులో ముందు అది ఫుల్ఫిల్ అవ్వాలి, అది క్లియర్ అయిపోవాలి, ఆ పెయిన్ అనేది క్లియర్ అయిపోవాలి. సో లైఫ్ అనేది హ్యాపీగా మారాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ ఇంకా లైఫ్లోకి రావాలి అని చెప్పేసి సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా స్టిక్ ఆన్ అయి ఉన్నారండి, ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ వేయకూడదు, లైఫ్ని అలా మనం హ్యాపీగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని మాత్రం సో కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఆ టైం వస్తుంది, సో ఖచ్చితంగా మన లైఫ్లోకి ఆ మంచి సమయం అనేది వస్తుంది, మనం వెయిట్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఆ టైం కోసం వెయిట్ చేయాలి. సో టైం వచ్చినప్పుడు సో హ్యాపీగా మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరుకునేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి దైవ ప్రార్థన కూడా చేస్తూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, మీరు ఏదైతే స్టిక్ ఆన్ అయి ఉన్నారో, ఏదైతే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ సమయం అనేది రాబోతుంది. అండ్ ఖచ్చితంగా మనసులో ఉన్న డ్రీమ్ డ్రీమ్స్ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా సందర్భాల్లో ఏదైతే ఆ లైఫ్లో సాక్రిఫైస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ వచ్చినాయో సో అలాంటి ఆ సిచ్యువేషన్స్లో కూడా ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయలేదండి. సో ఆ సాక్రిఫైస్ చేయాల్సినటువంటి సమయాల్లో కూడా సో చాలా ధైర్యంగా ముందుకు స్టెప్ వేయటం జరిగింది. అండ్ మనసులో ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది, సో మళ్ళీ మనం గెయిన్ చేసుకోగలం. సో ఈవెన్ ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, లేదంటే లైఫ్లో వచ్చేటువంటి ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా సో ఏ సిచ్యువేషన్స్లో అయితే ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా సరే సో దైవం మీద నమ్మకం ఉంది, తిరిగి మళ్ళీ మనం గెయిన్ చేసుకోగలం అని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకు అడుగులు వేసినటువంటి సమయం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్పడం జరిగింది. అండ్ చాలా సందర్భాల్లో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో డిలేస్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి ప్లానింగ్స్ ఉన్నాయో వాటిలో కొంత డిలే అవ్వటం కానీ, కెరియర్కి సంబంధించి, లైఫ్కి సంబంధించి, జాబ్కి సంబంధించి వాటన్నిటిలో కూడా ఈవెన్ ఇంక మనం సక్సెస్ అవుతాం, సో మా కెరియర్ మనకు సెటిల్ అయిపోతుంది, సో హ్యాపీగా ఈవెన్ రిలేషన్లో కూడా రిలేషన్ ఇంకా హ్యాపీగా ముందుకెళ్తుంది అనేటువంటి సందర్భాల్లో చిన్న బ్రేక్ అనేది రావటం, సో చిన్న డిస్టర్బెన్స్ అనేది రావటం, సో ఏదైతే మనం ఇంకా సక్సెస్ అవుతుంది అనుకున్నామో ఆ సక్సెస్ అలా డిలే అవుతూ ముందుకెళ్ళిపోవటం, ప్రణాళికలు కూడా ప్రణాళికలు తయారు చేసుకొని లైఫ్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, లేదు జాబ్కి సంబంధించి ప్రణాళికలు తయారు చేసుకొని ఈవెన్ ఇంకా మనం సక్సెస్ అవుతున్నాం, సో ఇంకా మనకి హ్యాపీగా మనం కెరియర్లో సెటిల్ అవబోతున్నాం అనే టయానికి ఒక చిన్న ప్రాబ్లం మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అనేది రావటం, ఆ టైంలో కొంత కంట్రోల్ అనేది మిస్ అవటం, కొంత వర్రీ అవటం, కొంత ఫీర్ అవటం, కొంత భయాందోళనకు గురవటం, సో లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా మారుతుంది అని చెప్పేసి కొంత ఫీర్ అనేది మనసులోకి రావటం, మళ్ళీ మీకు మీరు ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకోవటం, సో దైవ ప్రార్థన చేయటం, దైవ ప్రార్థన, దైవం మీద నమ్మకం ఉంది, సో ఖచ్చితంగా దైవం మీకు హెల్ప్ చేస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీని మీకు ఇస్తుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ అనేది సక్సెస్ అవుతుందని కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతోంది. ఓకే, సో అండ్ యూనివర్స్ చెప్తుంది అంటే ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి యూనివర్స్ ఇస్తూ ఉందండి. అండ్ మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఒక న్యూ లైఫ్ అయితే రాబోతూ ఉంది అండి, కొత్త జీవితం అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. సో ఏదైతే ఇప్పటివరకు సఫర్ అవుతూ ఉన్నారో, ఏదైతే ఇప్పటివరకు మనసులో ఆ చిన్న పెయిన్ ఉందో, సో ఇప్పటివరకు మనం చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయడం జరిగింది. ఇక నుంచి లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, మన టైం అంటూ రావాలి, మన సమయం అంటూ రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ మనకు అందాలి, సక్సెస్ అవ్వాలి, లైఫ్లో సక్సెస్ అవ్వాలి, జాబ్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఈవెన్ అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి సో క్రమంలో కానివ్వచ్చు, మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనసులో ఏదైతే డ్రీమ్ ఉందో సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి, సో ఏదైతే మీ సమయం అని మీరు రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారో, ఒక విన్నింగ్ సిచ్యువేషన్ రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు, ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు, లైఫ్లోకి ఒక హ్యాపీనెస్ రావాలి అని చెప్పేసి మీరు కోరుకుంటూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఫైనాన్షియల్గా ఆలోచించట్లేదండి, ఫైనాన్షియల్గా ఉంటేనే మనం హ్యాపీగా ఉంటామని మాత్రం ఆలోచన ఎక్కడా లేదు. బట్ ఏదైతే మనసులో ఆ చిన్న పెయిన్ ఉందో ఆ పెయిన్ పోవాలి, లైఫ్ హ్యాపీగా మారాలి అని చెప్పేసి ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో సో దానికోసం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, దాని దానికోసం దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, సో దానికోసం పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీ లైఫ్లోకి అందేటువంటి సమయం అయితే రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ అయితే, ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. అంటే ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ మీరు ఏదైతే దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతుంది. అండ్ మ్యారేజ్ లైఫ్ కూడా హ్యాపీగా ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి రీడింగ్ అయితే మనకి ఇస్తూ ఉందండి ఈరోజు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఏదైతే మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో ఒక మంచి పర్సన్ లైఫ్లోకి రావాలి, ఒక మంచి టైం రావాలి, ముందు ఒక మంచి పర్సన్ లైఫ్లోకి రావాలి, మనకంటూ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి పర్సన్ రావాలి, ఒక will power ఇచ్చేటువంటి పర్సన్ రావాలి, మనకంటూ ఒక సపోర్ట్గా నిలిచేటువంటి పర్సన్ మన లైఫ్లోకి రావాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అండ్ లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళటానికి, మరి ముఖ్యంగా మ్యారేజ్ లైఫ్ అనేది ముందుకెళ్ళటానికి ఏదైతే ప్రపోజల్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఆ ప్రపోజల్స్ కూడా యాక్సెప్టెన్సీ అవ్వటానికి, లైఫ్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీ లైఫ్లోకి రావటానికి అండ్ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ ఆల్ the best కూడా చెప్తూ ఉంది అండ్ బ్లెస్సింగ్స్ కూడా అందిస్తూ ఉందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి, ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మనం ఏదైతే రీడింగ్లో చెప్తూ ఉన్నామో ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ చాలా సందర్భాల్లో ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఉన్నాయో, ఈవెన్ అటు రిలేషన్కి సంబంధించి కానీ, అటు కెరియర్కి సంబంధించి కానీ, జాబ్కి సంబంధించి, సో వేసుకున్నటువంటి ప్రణాళికలు కానీ, లేదు అనుకున్నటువంటి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, ఆ ఊహించినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అంతగా సక్సెస్ అవ్వకపోవడం, సో మళ్ళీ ఒక టైం కోసం వెయిట్ చేయడం, బట్ ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు, ఆ will power miss అవ్వట్లేదు. సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ ఈ ఈ ప్రణాళిక ఫెయిల్ అయింది, నెక్స్ట్ ఎలా మనం ముందుకెళ్ళాలి, నెక్స్ట్ ఏం చేయాలి, ఏ ఆలోచనతోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఏవైతే ప్రణాళికలు ఫెయిల్యూర్ అయినాయి, అవి ఎందుకు ఫెయిల్యూర్ అయినాయి, సో నెక్స్ట్ మళ్ళీ మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి హార్డ్ వర్క్ మనం చేయాలి, మరి ముఖ్యంగా రిలేషన్ కోసం మనం ఎలాంటి హార్డ్ వర్క్ చేయాలి, సో ఎలా మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని లైఫ్లో ఫేస్ చేయడం జరిగిందో అండ్ ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ రావడానికి ఛాన్స్ ఉందో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. అండ్ సో యూనివర్స్ చెప్తుందండి. సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్న చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారని, చాలా కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. సో రిలేషన్లో ప్రాబ్లమ్స్ వచ్చినా, అటు కెరియర్ పరంగా కానీ, లైఫ్లో కానీ, జాబ్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదండి. సో అంతకంత ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, అంతకంత ఒక will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి లైఫ్లో, ఖచ్చితంగా మనకంటూ ఒక టైం వస్తుంది, మనకంటూ ఒక సమయం అనేది వస్తుంది. సో ఎక్కడ కూడా మనం ఓవర్ ఎగ్జైట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మనకంటూ ఒక లైఫ్ ఉంది, మనకంటూ ఒక హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది. సో మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ ఖచ్చితంగా మన లైఫ్లోకి వస్తారు, మన మన మనసును అర్థం చేసుకునేటువంటి పర్సన్ మన మనసులో మన లైఫ్లో ఖచ్చితంగా వస్తారని చెప్పేసి ఏదైతే ఇప్పటివరకు వెయిట్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ ఒక హ్యాపీ లైఫ్ కూడా రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. అండ్ చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. కెరీర్ మీద ఫోకస్ ఉంది. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి వాటి మీద ఫోకస్ ఉంది. అండ్ జాబ్ మీద ఫోకస్ ఉంది, రిలేషన్ మీద ఫోకస్ ఉంది, అండ్ కెరీర్ మీద ఓవరాల్గా సో సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉన్నారు. బట్ ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో కొన్ని ప్రణాళికలు ఫెయిల్ అవ్వటం, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ లైఫ్లోకి రావటం, ఈవెన్ రిలేషన్ పరంగా అటు ఏదైతే ప్రపోజల్స్ ఉన్నాయో ఆ ప్రపోజల్స్ పరంగా అంతగా యాక్సెప్టెన్స్ అవ్వకపోవడం, అటు మ్యారేజ్ పరంగా లేట్ అవ్వటం, సో ఇవన్నీ కూడా కొంత వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మనకంటూ ఒక టైం వస్తుంది, సో ఒక పాజిటివ్ ఎనర్జీ మనకంటూ అందుతుంది అని చెప్పేసి సో అందు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో చాలా ధైర్యంగా ఉన్నారు, ఎక్కడ కూడా will power miss అవ్వట్లేదు, కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదండి. సో చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు. ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో లైఫ్లో, హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకెళ్తుంది. ఆ సక్సెస్ అనేది మీకు అందిస్తుంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఎక్కడ కూడా మీ హార్డ్ వర్క్ని మీరు మానద్దు, ఇంకా హార్డ్ వర్క్ చేయండి. సో ప్రతి ఫెయిల్యూర్ కూడా మనకు ఒక లెసన్ అనేది నేర్పిస్తుంది. సో ఎవరైతే మనల్ని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని లెసన్స్ అనేవి నేర్చుకుంటాం. లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. సో ఇక నుంచి వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా మనం సో ఖచ్చితంగా ఆ లెసన్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎలా సక్సెస్ అవ్వాలో మనం కానీ ఆ స్టెప్స్ కానీ వేసినట్లయితే సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతామని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ కూడా మనకి ఈరోజు రీడింగ్లో యూనివర్స్ మనకు అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది సో ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా కూడా ఒక మంచి కెరీర్ అయితే రాబోతుందండి. ఫైనాన్షియల్గా ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఫైనాన్షియల్గా బాగుండాలి. సో మరీ ముఖ్యంగా ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, ఫైనాన్షియల్ పరంగా ఫేస్ చేసినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోంచి ముందు మనం బయటికి రావాలి. ఒక మంచి ఫైనాన్షియల్ మనం స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు రాకూడదని చెప్పేసి ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తుంది అంటే ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీ లైఫ్లోకి రాబోతోంది. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఇలా ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, సో ఒక మంచి టైం రావాలి, ఫైనాన్షియల్గా ఒక సక్సెస్ అనేది రావాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అలాంటి సమయం అనేది రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఏదైతే బ్యాలెన్స్ చేసి చేయాలని అనుకుంటున్నారో సో ఈ లైఫ్లో ఎలా ఉండాలి ఫైనాన్షియల్గా మరి ముఖ్యంగా మనం బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి మనసులో డ్రీమ్ అయితే ఉందో అది కూడా సక్సెస్ అవడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో హ్యాపీ లైఫ్ ఉండాలి, మరి ముఖ్యంగా ఒక సాటిస్ఫైడ్ లైఫ్ ఉండాలి. సో ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, అటు కెరియర్ పరంగా కానివ్వచ్చు, జాబ్ పరంగా కానివ్వచ్చు, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అలాంటి లైఫ్ మీకు అందటానికి, ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం మీ లైఫ్లోకి రావటానికి, ఒక హ్యాపీ లైఫ్ అనేది రావటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ టైం కోసం ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ టైం కూడా రాబోతుంది. సో ఖచ్చితంగా అత్యంత కొద్ది రోజుల్లోనే ఆ టైం అనేది రాబోతుంది. మీరు కోరుకున్నటువంటి హ్యాపీ లైఫ్ అనేది మీ చేతుల్లోకి రావటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి, ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి, ఒక సర్ప్రైజ్ రూపంలో పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి, చాలా ఎనర్జెటిక్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటు కెరియర్ పరంగా అండ్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, అండ్ జాబ్ పరంగా కానివ్వచ్చు, అండ్ చాలా ప్రపోజల్స్ ఏదైతే యాక్సెప్టెన్స్ అవ్వలేదో బట్ ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వట్లేదు. బట్ మీ మీద మీకు నమ్మకం ఉంది, సో లైఫ్లో మనం సెటిల్ అవుతాం, ఒక మంచి ప్రపోజల్ వస్తుంది అండ్ మన లైఫ్ హ్యాపీగా మారుతుంది అని చెప్పేసి ఏదైతే మీకు మీరు ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. సో చాలా క్లారిటీగా ఉన్నారు, క్లియర్గా ఉన్నారు, క్రియేటివిటీగా ముందుకెళ్తూ ఉన్నారు అండ్ చాలా will power ఉంది. సో ఎక్కడ కూడా will power అనేది మిస్ అవ్వట్లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తున్నా సరే, మరి ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కొన్ని సమయాల్లో నెగిటివ్గా ఉంటున్నా సరే ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదంటే ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం, ఇంకా కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నారు. అండ్ లైఫ్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, అండ్ దైవం మీద నమ్మకం ఉంది, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం లైఫ్లో, మనం హ్యాపీగా సెటిల్ అవుతాం, మనకంటూ టైం ఖచ్చితంగా వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మనం వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా సక్సెస్ అవుతాయి. సో ఖచ్చితంగా మనకు ఆ పాజిటివ్ ఎనర్జీ అందుతుంది అని చెప్పేసి మీరు ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి రీడ్ అయితే మనకు అందిస్తూ ఉందండి. అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి ఒక మంచి ప్రోగ్రెస్ అయితే రాబోతుంది. ఏదైతే మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో, సో టైం కోసం చూస్తూ ఉన్నారో, ఒక పాజిటివ్ ఎనర్జీ అందేటువంటి సమయం కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి ప్రోగ్రెస్ అయితే రాబోతూ ఉందండి. అండ్ మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నట్లుగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే మిస్ అయ్యామని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో, అటు జాబ్ పరంగా, కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా, సో ప్రపోజల్స్ పరంగా ఏదైనా సరే ఏదైతే మిస్ అయ్యామని చెప్పేసి మీరు ఫీల్ అవుతూ ఉన్నారో సో తిరిగి మళ్ళీ ఆ ప్రపోజల్స్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈసారి ఏదైతే మిస్ అయ్యామని చెప్పేసి మీ మనసులో డ్రీమ్ ఉందో అది ఈసారి మిస్ అవ్వకుండా సో ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ భవిష్యత్తుకు సంబంధించి మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, కెరీర్ ఎలా ఉండాలి, ఎలా మనం హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాటి అన్నిటికీ సంబంధించి కూడా సో చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు.
అండ్ అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ టైం కోసం చూస్తూ ఉన్నారండి. ఆల్రెడీ కొన్ని ఫెయిల్యూర్ అయినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని లెసన్స్ అనేవి నేర్పించినాయి. సో ఇలా ఉండాలి లైఫ్లో, సో రిలేషన్ పరంగా ఎలా ఉండాలి, సో ఏదైనా ప్రపోజల్ వచ్చినప్పుడు ఎలా మనం చేయాలి, అండ్ నెక్స్ట్ మా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉండాలి, సో జాబ్ పరంగా ఎలా ఉండాలి, సో అవన్నీ కూడా ఏదైతే మనం లైఫ్లో ఫే ఫేస్ చేసినటువంటి ఫెయిల్యూర్స్ ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఒక లెసన్ నేర్పించినటువంటి సందర్భాలు. వాటి అన్నింటి నుంచి కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. సో భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలా మనం అడుగులు ముందుకేయాలి అని చెప్పేసి. సో వాటన్నిటికి సంబంధించి కూడా సక్సెస్ అవడానికి అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సిద్ధంగా ఉన్నారు, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటి కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలం అనేటువంటి నమ్మకంతో, అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే ఆల్రెడీ మనం చెప్పుకున్నామో ఫైనాన్షియల్గా లాస్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో వాటన్నిటి నుంచి కూడా వర్రీ అయినటువంటి సందర్భాలు, కొంత డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో చాలా ఫెయిల్యూర్స్ అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా ప్రణాళికలు అయితే ఫెయిల్యూర్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉంది. అండ్ ఇప్పుడైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒకసారి మనసులో రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు అయితే రాకూడదు, ఈవెన్ వచ్చినా సరే మనం ఎలా వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అని మాత్రం సో ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. సో యూనివర్స్ చెప్తుంది భయపడాల్సినటువంటి అవసరం లేదు. సో అందరి హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. బట్ ఏదైతే ఆల్రెడీ ఫేస్ చేసినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఒకసారి రీకలెక్ట్ చేసుకున్నప్పుడు సో ఒక టైం కోసం వెయిట్ చేయడం, సో మనకంటూ ఒక టైం వస్తుంది, సో ఖచ్చితంగా మనం వెయిట్ చేయాలి అనేటువంటి ఆ టైం కోసం వెయిట్ చేయడం, ఆ టైం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి మళ్ళీ ఎదురు చూడటం. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది సో ఆ టైం అయితే రాబోతూ ఉంది. మీరు ఏదైతే ఆ మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకునేటువంటి సమయం అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది సెలబ్రేషన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, ఏదైతే పాజిటివ్ ఎనర్జీ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో, ఏదైతే మీరు బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారో అటు కెరీర్ని కానీ, రిలేషన్ని కానీ, ఇటు వచ్చేటువంటి ప్రపోజల్స్ని కానీ, లేదు అటు జాబ్ని కానీ ఏదైతే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ప్రీవియస్గా చేసినటువంటి సో ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో అవి మళ్ళీ మనం చేయకూడదు. సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చిన వాటన్నింటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి శక్తి మీకు అందటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక హ్యాపీనెస్ రాబోతూ ఉంది, ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం మీకు అందబోతూ ఉంది. అండ్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి, ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఎలా సక్సెస్ అవ్వాలి. ఆల్రెడీ మనం ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉన్నాడు, ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీకు అందబోతుంది. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా అండ్ మీరు ఏదైతే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ టైం అయితే రాబోతుంది. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందబోతూ ఉంది. ఫైనాన్షియల్గా స్ట్రెంథన్ అవడానికి కానీ, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళడానికి కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయడానికి కానీ, సో జాబ్ కోసం ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో మీరు కోరుకున్నటువంటి జాబ్ మీకు రావడానికి కానీ, సో ఏదైతే ప్రపోజల్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో ఒక మంచి ప్రపోజల్ రావడానికి, మీ మనసును అర్థం చేసుకునేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సో మంచి ఒక సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ మనకి ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. సో ఎక్కడ కూడా మీ హార్డ్ వర్క్ ఆపద్దు. సో మీరు చేసేటువంటి వర్క్ని మీరు చేయండి, దైవ ప్రార్థన చేయండి. సో ఖచ్చితంగా దైవం యొక్క సహాయం మీకు ఉంటుంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అటు కెరియర్ పరంగా, లైఫ్ పరంగా, జాబ్ పరంగా ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఖచ్చితంగా మీకు ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే మీకు అందిస్తూ ఉంది. మీరు కోరుకున్నటువంటి సమయం అనేది రాబోతుంది. మీరు కోరుకున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మీకు లైఫ్లోకి రాబోతోందని చెప్పేసి యూనివర్స్ మీకు మంచి మెసేజ్ ఈరోజు మనకి అందిస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో టైం రాబోతూ ఉందా, ఒక సమయం మనకి రాబోతూ ఉంది. అండ్ మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో పాజిటివ్ ఎనర్జీ మన లైఫ్లోకి అందబోతూ ఉందండి. యూనివర్స్ ఇచ్చినటువంటి సమాధానం మనం ఈ లాంగ్ రీడ్లో చూడటం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much. Thank you.